నమస్తే, welcome to LCN news. 2024 Andhra Pradesh రాష్ట్రంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో అనేక రాజకీయ పార్టీలు బరిలో దిగుతున్న నేపథ్యంలో ఏ రాజకీయ పార్టీకి అధికారం ఇవ్వాలి, ఏ అభ్యర్థిని శాసనసభకు, పార్లమెంటుకు పంపాలి అన్న మీమాంస ప్రజలలో లేకపోలేదు. గత 30 సంవత్సరాలు ఐఏఎస్ గా రాష్ట్రంలో అనేక ప్రాంతంలో కలెక్టర్ గానే కాక ఎన్నో అధికార పదవులను దిగ్విజయంగా నిర్వర్తించి ఇప్పుడు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అనే ఒక కొత్త రాజకీయ పార్టీని స్థాపించి తిరుపతి పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ అభ్యర్థిగా విజయకేతనం వైపు అడుగులు వేస్తున్న రిటైర్డ్ ఐఏఎస్ అధికారితో LCN news chit chat. Liberation Congress party Tirupati parliament నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి విజయ్ కుమార్ గారికి ఓటెందుకు వేయాలి?
లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ద్వారా తిరుపతి పార్లమెంట్లో ఈరోజు పోటీలో నిలబడటం జరిగింది. మరి ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థలో గతంలో 30 సంవత్సరాలు అధికారిగా, ఒక ఐఏఎస్ అధికారిగా పనిచేసి ఇప్పుడు ఈ ప్రజాక్షేత్రంలోనికి రావడం జరిగింది. ఎందుకనంటే గత 30 సంవత్సరాలుగా ఒక ఐఏఎస్ అధికారిగా ఎన్ని రకాలుగా ప్రజలకు సేవలు అందించవచ్చు, మరీ ముఖ్యంగా పేదలకు అందుబాటులో ఉండి ఎట్లా వారికి ఆకలి తీర్చే దగ్గర నుంచి వారికి కావాల్సినటువంటి కనీస వసతుల కల్పన, అలాగే ఆస్తుల కల్పన, ఆదాయ కల్పన, ఈ విధంగా చేసేటువంటి ఒక అవకాశం వచ్చింది. దాని ద్వారా ఒక సంతృప్తిని కూడా పొంది ఈరోజు పరిమితులు లేనటువంటి సేవలు అందించవచ్చు అనేటువంటి ఒక ఆలోచనతో ఈ ఎన్నికల్లో పాల్గొనడం అనేటువంటిది లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ద్వారా జరిగింది. అయితే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీకే ఎందుకు ఓటు వేయాలి, ఎంపీగా పోటీ చేస్తున్న విజయ్ కుమార్కే ఎందుకు ఓటు వేయాలి అన్న విషయాన్ని ఒక్కసారి విశ్లేషించమని, ఆలోచించమని నేను అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. మన ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంటు నియోజకవర్గాలు ఉన్నాయి. 25 మంది ప్రతిసారి ఎన్నికైనప్పుడు వెళ్తారు. అయితే ఒకవైపు రాష్ట్రం విడిపోయినటువంటి సమయంలో 10 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తాము, దానివల్ల కోట్లలో పెట్టుబడి నిధులు వస్తాయి, అలాగే లక్షల్లో యువతకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి విభజన సమయంలో పార్లమెంటులో చెప్పడమే కాకుండా బయట వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో కూడా చెప్పినటువంటి బీజేపీ కానీ తెలుగుదేశం కానీ ఆ కూటమి ఆ తర్వాత 25 మందిని ఇస్తే కేంద్రం మెడలు వంచి అయినా సరే ఒక ప్రత్యేక హోదా తెచ్చి మన యువతి యువకులకి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పినటువంటి వైసీపీ కానీ ఈ 10 సంవత్సరాల్లో ఆ ఒక్క అడుగు కూడా ముందుకు వేసినటువంటి పరిస్థితి లేదు. హామీ ఇచ్చి ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పూర్తిగా విఫలమైంది. పాటుపడి దానికోసం పనిచేస్తాం, సాధిస్తామని చెప్పిన తెలుగుదేశం, వైసీపీ కూడా 100% విఫలమైనటువంటి పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాము. మరి ఈరోజు నిరుద్యోగం అనేటువంటిది అతిపెద్ద సమస్యగా మేము ఐక్యతా విజయపథం అని ఒక యాత్ర చేసినప్పుడు 2700 కిలోమీటర్లు పైగా నడిచి 12 జిల్లాల్లో వేలాది గ్రామాల్లో లక్షలాది మందిని కలుసుకున్నప్పుడు ఈ విషయాలు అనేకంగా వచ్చాయి. ప్రతి చోట కూడా యువత తప్పుదారులు వెళ్ళిపోవడం, మద్యానికి గంజాయికి లోనవడం, ఉద్యోగాలు లేక నిరుద్యోగులు తిరగడం, ఇదంతా ఒక పక్క జరుగుతూ ఉంటే ఇప్పుడు ఎన్నికల కోసం మేనిఫెస్టోలో వచ్చిన వాళ్ళు నిరుద్యోగ భృతినిస్తామని, ఉద్యోగ కల్పన చేస్తామని మాటలు చెప్తూ ఉన్నారు. మొదటి 5 సంవత్సరాలు తెలుగుదేశం జాబ్ ఇస్తామని చెప్పి పూర్తిగా విఫలమైంది. ఆ తర్వాత 5 సంవత్సరాల్లో వైసీపీ జాబ్స్ ఇస్తాము, ప్రత్యేక హోదా తెస్తామని చెప్పి పూర్తిగా విఫలమైంది. మళ్ళీ ఇప్పుడు నిరుద్యోగ భృతి ఇస్తామంటే ఒక భద్రత కలిగిన ఉద్యోగం కోరుకుంటున్నారు యువతి యువకులు. అంతేగాని ఏదో గుడిమెట్ల దగ్గర ఉండి అయ్యా బాబు అని అడుగుతూ ఉంటే 10-20 రూపాయలు ఇచ్చినట్టు నిరుద్యోగ భృతి ఇచ్చినంత మాత్రాన అదేమీ కూడా ఒక జీవనాధారం కాదు, జీవన ఉపాధి కాదు. ఒక భద్రత కలిగిన ఉద్యోగం కావాలి. అందరూ కూడా మంచి చదువులు చదివారు. ముఖ్యంగా పేద వర్గాల్లో నుంచి వచ్చినటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, ఓసీలో పేదలందరూ కూడా ఈరోజు చదువు మీద శ్రద్ధ పెట్టి అప్పులు చేసి వడ్డీలకు తెచ్చి పిల్లల్ని తల్లిదండ్రులు చదివిస్తున్న క్రమంలో వీరు చదువుకుని ప్రయోజకులై ఏదో ఒకటి జీవితంలో సాధిస్తారు, ఉద్యోగ రూపంలో, వ్యాపార రూపంలో వారు స్థిరపడతారనేటువంటి ఆలోచన ఉంటే దానికి పూర్తిగా నీళ్లు చల్లి ఎలాంటి వృద్ధి లేకుండా, ఏ రకమైన ఎదుగు బదుగు లేకుండా ఈ యువతను నిర్వీర్యం చేస్తూ ఉన్నది, యువశక్తిని నిర్వీర్యం చేస్తున్నాయి ఈ బీజేపీ, వైసీపీ, టీడీపీ, ఈ ప్రధానమైనటువంటి పార్టీలన్నీ కూడా. ఇలాంటి సమయంలో మరి 25 మంది పార్లమెంట్ సభ్యులు వెళ్ళి అక్కడ మాట్లాడింది లేదు, సాధించింది ఏమీ లేదు. అదే సమయంలో ఈ తిరుపతి పార్లమెంట్ నుంచి పార్లమెంట్లో అడుగు పెట్టాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ పోటీలో ఉన్నాము. ఎక్కువ మంది పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్న వాళ్ళు ఒక్కసారి కనుక మనం వెనక్కి తిరిగి చూస్తే అనేక మంది పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు, రకరకాలైనటువంటి ఇంట్రెస్ట్లు కలిగినటువంటి వారే ఎంపీలుగా ఉండడానికి వస్తున్నారు తప్ప నిజంగా ఒక రాజకీయ పార్టీ ద్వారా ప్రజాస్వామ్యంలో పేదలకు అందుబాటులో ఉండి సేవ కార్యక్రమాలు నిర్వహించి అండదండగా ఉండాలనే ఆలోచనతో వచ్చినటువంటి వాళ్ళు మనం వలబెట్టి వెతికినా కూడా కనిపించే పరిస్థితి లేదు. మరి ఒక భూతద్దం పెట్టి వెతికినా కూడా కనిపించే పరిస్థితి లేదు. అందువల్ల ఏమవుతుందంటే వారి యొక్క ప్రాధాన్యతలు కానీ వారి యొక్క ఆలోచనలు కానీ ఎంతసేపు వాళ్ళ వ్యాపారాన్ని వృద్ధి చేసుకుందాము, వారి పరిశ్రమకు సంబంధించిన ఉత్పత్తిని ఏ విధంగా అమ్ముకుందాము అన్న దాని మీదే శ్రద్ధ చూపిస్తూ ఉంటారు తప్ప పేదవారికి వారు నివసించే ప్రాంతాలకు మౌలిక వసతులు కల్పన చేయాలని కానీ, అందుకు సంబంధించి కేంద్రంలో ఉన్న అనేక పథకాల ద్వారా మంచినీరు దగ్గర నుంచి, అంటే జలజీవన్ మిషన్ దగ్గర నుంచి కావలసినటువంటి మౌలిక వసతులు, డ్రైనేజ్ కానీ, రోడ్డు కానీ, ఒక గ్రామాల మధ్య అనుసంధానం కానీ, జిల్లాలతో అనుసంధానం కానీ, నేషనల్ హైవేస్ కానీ, ఇట్లా ఏవైతే కేంద్రం నుంచి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయో వాటి మీద కూడా ఎలాంటి అవగాహన లేకుండా, ఇవన్నీ కల్పించాలనే ఆలోచన లేకుండా ఎంతవరకు వారి సొంత వ్యాపారాలు, సొంత పరిశ్రమలు, సొంత అభివృద్ధి, సొంత సంపాదన అన్న దాని మీదే ఉన్న పరిస్థితులలో పార్లమెంటుకి పోటీ చేసి ఒక మార్పుని చూపించాలి, ఒక పార్లమెంట్ సభ్యునిగా ఇలా కూడా పనిచేయొచ్చు అన్నది ప్రజలకు చూపించి ఇది కూడా సాధ్యమవుతుంది, పేద ప్రజలను ఆదుకునే విధానంగా ఒక ఎంపీగా ఇలా కూడా చేయొచ్చు అని ఒక వినూత్న రీతిలో చూపించాలనేటువంటి ఆలోచనతోనే ఈ తిరుపతి పార్లమెంట్ నుంచి పోటీ చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఒక గుర్తును కూడా మేము కోరుకున్నాము. ప్రతి ఒక్కరికి అవసరమైంది బ్రతకడానికి కావాల్సింది నీరు. అది పక్షులైనా, జంతువులైనా, మనుషులైనా, చెట్లైనా. అలాంటి నీరునిచ్చే బావిని మేము ఎన్నికల గుర్తుగా కోరుకోవటం జరిగింది. ఆ బావి గుర్తుకి ఓటు వేయటం ద్వారా, ఎంపీ ఓటు వేయటం ద్వారా ఒక వ్యక్తిని మీరు పార్లమెంటుకి పంపించగలుగుతారని మేము కోరుకుంటూ ఉన్నాము. ఎందుకనంటే ఇంతవరకు ఎవరెవరిని పంపించామన్నది కూడా ఒక్కసారి విశ్లేషణ చేయండి. గతంలో వెళ్ళినటువంటి వారు ఏ రూపంలో పనితీరుని ప్రదర్శించారు, వారి పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది. ఎప్పుడైనా మన దుగ్గరాజపట్నం పోర్టు మన పార్లమెంట్లోనే ఉంది, కనీసం దాని గురించి ప్రస్తావించడం కానీ, దానికోసం ఒక కృషి చేయడం కానీ, దాన్ని పార్లమెంట్లో చేసిన చట్టంలో ఉన్న దాన్ని కూడా అమల్లోకి తీసుకురాలేకపోయినటువంటి పరిస్థితి ఉందంటే కనీసం దానికోసం పోరాడినటువంటి పరిస్థితి కూడా కనిపించడం లేదు. అలాంటి వ్యక్తుల్ని మనం పంపించడం వల్ల మనం ఏం సాధించగలుగుతాము? కేవలం ఈ పార్టీ పెట్టిందా ఆ పార్టీ పెట్టిందా అని పార్టీల్ని మార్చి మార్చి ఓట్లు వేయడం వల్ల ఏ విధమైనటువంటి అభివృద్ధి ప్రయోజనాలు మన ప్రాంతానికి కానీ ప్రజలకు కానీ వచ్చే అవకాశం ఉండదు. పార్టీతో పాటు వ్యక్తి ఎవరు, అభివృద్ధి ఎవరు, వారి ట్రాక్ రికార్డ్ ఏ విధంగా ఉంది, ఏ రకంగా వీరు పని చేయగలుగుతారు, వారికి ఉన్నటువంటి ప్రతిభ ఏమిటి, వారికి ఉన్న ధైర్య సాహసాలు ఏంటి, మాట్లాడగలిగే సత్తా ఉన్నదా, ఒక్కొక్క విషయ పరిజ్ఞానం ఉన్నదా, అవగాహన ఉన్నదా, ఎలాంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే రేపు మన ప్రాంత అభివృద్ధి కోసం, ఇక్కడ ఉండేటువంటి ప్రజల యొక్క వసతుల అవసరాలు తీర్చడం కోసం కేంద్రం నుంచి నిధులైనా రాష్ట్రం నుంచి నిధులైనా ఇప్పించగలిగి దానిని అమలులోకి తీసుకొని వచ్చి అందుబాటులో ఉండగలిగే వ్యక్తులు ఎవరన్నది ఒక్కసారి 17.5 లక్షల ఓటర్లు ఈ తిరుపతి పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్నారు. వారందరినీ కూడా ఆలోచించమని నేను కోరుతూ ఉన్నాను. అది ఆలోచించి మనకి వీరు చేయగలరు, ఆ రకమైనటువంటి పరిజ్ఞానం ఉన్నది, అనుభవం ఉన్నది, ఇలాంటి వ్యక్తుల్ని మనం ఎన్నుకోవటం వల్ల మనకు ఉపయోగం ఉంది అనే వ్యక్తిని మీరు చూజ్ చేసి ఎంచుకోమని చెప్పి కోరుతూ, ఆ విధంగా అన్ని రకాల అర్హతలు కలిగి ఉండి పార్లమెంటులో అడుగుపెట్టి తిరుపతి ప్రాంత అభివృద్ధికి కృషి చేయాలని ముందుకు వచ్చాం కాబట్టి మాకు మీ విలువైనటువంటి ఓటు ఇవ్వమని కూడా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ ఉన్నాను.